వరంగల్ పార్లమెంటు అభ్యర్థిగా కడియం కావ్య గారికే MRPS మద్దతు తెలియజేస్తూ ఉన్నాం. మాదిగల చిరకాలకు కోరికైనటువంటి ఏబిసిడీల వర్గీకరణ కోసం 29 సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో కడియం శ్రీహరి గారు కూడా ఆయన వంతు బాధ్యత ఎస్సీ వర్గీకరణ కోసం పార్లమెంట్లో ఉన్నప్పుడు కానీ, అసెంబ్లీలో ఉండి మంత్రిగా ఉన్నప్పుడు కానీ ఆయన బాధ్యతను కొనసాగింపుగా ఎస్సీ వర్గీకరణ కోసము అహర్నిశలు కష్టపడ్డటువంటి వ్యక్తులు ఆయన కొరకు కూడా మేము భావిస్తూ ఉన్నాం. ఎస్సీ వర్గీకరణే బీజేపీ ప్రభుత్వం లేనప్పుడు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు 100 రోజులలో మాకు కేంద్ర ప్రభుత్వం కాక వస్తే ఎస్సీ వర్గీకరణ చేస్తానన్నటువంటి బీజేపీ ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు, అక్కడ ఉన్నటువంటి మోడీ ప్రధానమంత్రి గారు, మాదిగ సభలలో వచ్చేసి వెంకయ్య నాయుడు నుంచి మొదలుకుంటే చనిపోయిన సుష్మా స్వరాజ్ వరకు కూడా ఎస్సీ వర్గీకరణ ఇది నీతిమతమైంది, ఇది నిజంగానే ఈ యొక్క 59 కులాలను విభజించాలి, సమాన హక్కులు సమాన పంపిణీ రాజ్యాంగంలో కల్పించిన విషయాలను ఖచ్చితంగా పంపిణీ జరగాలన్నటువంటి వాళ్ళు యథేచ్ఛగా 10 సంవత్సరాలు భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వంలో ఉండి ఎస్సీ వర్గీకరణ చేయకపోను, ఎస్సీ వర్గీకరణ పేరు మీద మాదిగలను నయవంచన చేసినటువంటి నరహంతకుడు మోడీ. మళ్ళీ ఇప్పుడు వచ్చేసి మాదిగ సభలలో ముసలి కన్నీరు పెడతా ఉన్నారు. మాదిగలకు మేము ఉన్నామని చెప్పి ప్రధానమంత్రి అంటాడు, మాదిగలకు మేము ఉన్నామని కిషన్ రెడ్డి అంటాడు. ఒక నీతి మాలినటువంటి నాయకులు వీళ్ళు. మాదిగలను నయవంచన చేసి 10 సంవత్సరాలు ఎదురు చూపులలో ఎదురు చూపించినటువంటి వ్యక్తులు మోడీ అండ్ కిషన్ రెడ్డి. మాదిగ పల్లెలలోకి వచ్చి కమలంపు గుర్తుకే మాకు ఓటేయాలని చెప్తున్నటువంటి దుర్మార్గులను ఎట్లా భరిస్తారు ఈ మాదిగ జాతి? ఈ తెలంగాణ రాష్ట్రంలో కూడా ఖచ్చితంగా నిన్ను బొంద పెడతాం, నీ బీజేపీ పార్టీని బొంద పెడతాం. కేసీఆర్ గారు 10 సంవత్సరాల ముఖ్యమంత్రి కాలంలో స్వరాష్ట్రంలో తలెత్తుకొని బతకొచ్చు, స్వరాష్ట్రంలో అనేక రకాలుగా అభివృద్ధి జరుగుతుంది, ప్రతి ఒక్కరికి ఉద్యోగం వస్తుందని చెప్పినటువంటి కేసీఆర్ కూడా బతికొచ్చినోడు బంజారాహిల్స్లో ఉన్నాడు, అసలోడు అడ్డగుట్టలు ఉన్నటువంటి చెప్పి నీతి మాలిన మాటలు చెప్పినటువంటి దుర్మార్గుడు కేసీఆర్ కూడా ఒక్కరోజు కూడా అడ్డగుట్టకు పోయినాడు కాదు వాడు. అడ్డగుట్టకు పోకపోను బతికొచ్చినటువంటి బంజారాహిల్స్లో ఉన్న వాళ్ళతోనే దోస్తాన్ చేసిండు 10 సంవత్సరాలు. బతికొచ్చినటువంటి వాళ్ళకే కాంట్రాక్ట్లు ఇచ్చాడు వేల కోట్ల రూపాయలు. బతికొచ్చిన వాళ్ళతోనే స్నేహం చేశాడు తప్ప అడ్డగుట్టలు ఉన్నటువంటి అమాయక ప్రజల పైన స్నేహం చేయలే కేసీఆర్. కోట్ల రూపాయల సంపద అంతా దోసుకొని తిన్నారు తెలంగాణ అంతా. తెలంగాణలో ఉన్న ఎస్సీ డెవలప్మెంట్ శాఖ నిర్వీర్యం చేశారు, సంక్షేమ ఫలాలను నిర్వీర్యం చేశారు, సప్లా నిధులను నిర్వీర్యం చేశారు. వేల కోట్ల సంపద అంతా మూట కట్టుకొని దొంగల్లా పారిపోయారు. మాకున్నటువంటి అసెంట్ భూములను, మాకున్నటువంటి సంక్షేమాన్ని, మాకున్నటువంటి సప్లా నిధులను మొత్తం దుర్యోగం చేస్తుంటే నిన్నెట్లా తరిమి కొట్టాలో, నీకు ఓటుతో ఎట్లా బుద్ధి చెప్పాలని చెప్పి లక్షల మంది మాదిగలు తిరుగుబాటు చేశారు. నిన్నగాక మొన్న జరిగిన అసెంబ్లీలలో గుద్దుడు గుద్దితే బోర్ల పడిపోయాడు కేసీఆర్ గారు. ఎప్పుడు కూడా ఒక దొర పోకడున్నటువంటి వ్యక్తులకు ఏదో ఒక రోజు హిట్లర్ రసంతో కూడా బొందబెట్టినటువంటి రోజులు ఉన్నాయి. ఎప్పటికి నేనే తురుముసిన అనుకున్నటువంటి కేసీఆర్ను ఓటు అనే ఆయుధంతో గద్దె దింపాము మాదిగ ప్రజలం. నీది ఒడిచిపోయిన చరిత్ర.
నీ గురించి ఎవడు కూడా ఈ యొక్క పార్లమెంటు ఎలక్షన్లో ఓట్లేయాలనో లేకపోతే నిన్ను మళ్ళీ ఎమ్మెల్యేని చేసుకోవాలనో ఎవ్వని కూడా లేదు. ఇప్పుడు జరుగుతున్నటువంటి పార్లమెంట్ ఎలక్షన్లలో రేవంత్ రెడ్డి గారిని ఈ మధ్యకాలంలో 4-5 రోజుల క్రితమే కలవడం జరిగింది. నేను మీకు ఒక ముఖ్యమంత్రిగా భరోసా ఇస్తా ఉన్నాను. రాజ్యసభ సీటు, 2 ఎమ్మెల్సీలు, నామినేట్ పోస్టులు ఖచ్చితంగా ఈ పార్లమెంట్ అయిపోయినాక, పార్లమెంట్ ఎలక్షన్లు అయిపోయినాక ఖచ్చితంగా మీకు నేను ఖచ్చితంగా చేస్తా. మాదిగ సమాజం అంటే నాకు ఒక కంటితో సమానము. నాకు 2 కళ్ళలో ఒక కన్ను మాదిగ సమాజంలో ఉన్నటువంటి మాదిగలే నాకు అత్యంత సన్నిహితంగా ఉంటారు. మిమ్మల్ని మర్చిపోయే పరిస్థితి లేదు, మీరు తప్పుగా నన్ను అపార్థం చేసుకోకండి అని చెప్పి చేతులు జోడించి మమ్మల్ని అడగడం జరిగింది. దాంట్లో భాగంగానే మా రాష్ట్ర కమిటీ, కోర్ కమిటీ సభ్యులందరం కూర్చొని చర్చించి మనం అందరం కలిసేసి, ఇగో బీజేపీ మతోన్వాద పార్టీ, అది మనుషులను దగ్గర అడిచ్చే పార్టీ కాదు. ఇగో 10 సంవత్సరాలు ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ మొత్తం మన ఎదుగుదలని అనగదొక్కింది. ఇక ఉన్నది congress పార్టీ. ఈ congress పార్టీలో ఉండి, ఈ ప్రభుత్వంతోనే ఉండి మన హక్కులు, మనకు రావాల్సినటువంటి వాటా రాజకీయంగా మనం కొట్లాడడానికి మనకు ముఖ్యమంత్రి ఎప్పుడంటే అప్పుడు కలవడానికి ఆస్కారం ఉందని చెప్పి ఈ యొక్క నిర్ణయాలు తీసుకోవడం జరిగింది.